హాయ్ అండి, నమస్తే అండి. Welcome back to my channel nineties middle class Amma. ఇదిగోండి, ఇది కొబ్బరి పచ్చడి అండి, టమాటా కొబ్బరి పచ్చడి. అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుందండి. ఒకసారి ఇలా చేసుకోండి. పెద్ద కొబ్బరికాయ అండి, అందులో సగం తీసుకున్నాను నేను. ఒక రెండు వందల గ్రాములు ఉండొచ్చండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఒక ఎండుమిర్చి, నాలుగు వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటున్నాను. మన ఇష్టం అండి, సగం అవి సగం ఇవి కూడా వేసుకోవచ్చు. నేను రెండు ఎండుమిర్చి వేసాను. ఒక ఏడు వరకు పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. ఈ కారం కాయలండి పచ్చిమిర్చి, అందువల్ల ఏడు వేసుకున్నాను నేను. అన్నంలోకైతే చాలా బాగుంటుందండి పచ్చడి. ఇదిగోండి, దాదాపుగా రెండు వందల గ్రాములు ఉండొచ్చండి. పెద్ద కాయ అండి ఇది కొబ్బరికాయ. ఈ విధంగా లైట్గా ఫ్రై చేసుకోవాలండి, ఎక్కువ వేపకూడదు కొబ్బరి ముక్కల్ని, కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇగోండి, చిన్న సైజు టమాటాలు చిన్నవి మూడు తీసుకున్నాను. ఇవి కూడా ఉప్పేసి మగ్గించుకోవాలి. ఇందులో ఇంకా జీలకర్ర ఇలాంటిది ధనియాలు ఇలాంటివి వేయక్కర్లేదండి, ఇలాగ చాలా బాగుంటుందండి పచ్చడి. ఈ పచ్చడి కలుపుకొని తింటుంటే ఎంత తిన్నా ఇంకా తినాలనిపిస్తుందండి, అంత టేస్ట్ ఉంటుందండి పచ్చడి. ఇదిగోండి, ఇలా మగ్గిన తర్వాత ఒక చిన్న ఉసిరికాయ అంత చింతపండు అండి వేసుకొని మగ్గించుకోవాలి టమాటా ముక్కల్లోనే. అలాగే వాటర్ కూడా అదే కడాయిలో కొద్దిగా నీళ్ళు వేసి మరగబెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఎందుకంటే ఒకవేళ మిక్సీలోని వేసుకున్నప్పుడు గట్టిగా అయినప్పుడు ఆ వాటర్ వేసుకోవడానికండి. అలా మిక్సీ పట్టుకొని ఇప్పుడు తాలింపు వేసుకుంటున్నానండి. ముందు కొబ్బరి, ఇగోండి నువ్వుల నూనె వాడుతున్నాను నేను. ఈ కొబ్బరి పచ్చడిలోకి నువ్వుల నూనె చాలా బాగుంటుందండి టేస్ట్. ఇదిగోండి తాలింపు ఆవాలు, మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. కరివేపాకు ఒక రెమ్మ వేసుకొని తాలింపు వేసుకోవాలండి. అలాగే కొద్దిగా ఒక చిన్న టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకున్నానండి. ఇంగువ వేసుకుంటే పచ్చడి మంచిగా చా చాలా బాగుంటుందండి.
పసుపు టమాటా ముక్కలు వేపి వేపినప్పుడు వేసేసుకున్నానండి పసుపు. ఇది అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇదిగోండి, ఇలా పచ్చడి అంతా మిక్సీ చేసిన పచ్చడిని సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఇలా ఉడికించుకుంటే ఒక రెండు మూడు రోజులు బాగుంటుందండి పాడవకుండా. అలాగే వాటర్ కూడా మరిగించుకొని ఒకవేళ గట్టిగా అనుకుంటే వేసుకోవాలండి, చన్నీళ్ళు వేసుకోకూడదు. ఇదిగోండి, ఈ విధంగా అన్నంలో అయితే చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి పచ్చడి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. బాయ్ అండి.